ఇప్పుడు చూడన్నా అంటే భయపడిపోతామా ఏమో అరే ఎవరికైనా ప్రేమ గురించి పురుషుపడతా కాలదా నాకు గాలేంది ఐ హెర్టెడ్ నేను పోతామా అంటూ అంటు అంటు ఏ బ్రండి మామయ్యా సరే చూస్తా ఎలా మాట్లాడుతున్నాడో మీరు ఏం చేస్తానో నాకు తెలియదు ఆ పది పెద్దపడి మోహనపడేసి ఈ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసేయండి డిసైడ్ చేసుకోండి నీకు నేను కావాలి మార్కెట్ కావాలి నువ్వు వెళ్ళో మల్ నేను చూసుకుంటాం ఏ పెద్ద మనిషి ఏంటాయ ఇది నువ్వు తండ్రి లాంటివాడు అని చెప్పాడే ఇదేనా నీ పెంపకం ఏమో పేరు గురించి నా మాట్లాడు కానీ నా పెంపకం గురించి నా మాట్లాడకు నేను తండ్రి లాంటి వాళ్ళు కావచ్చు కానీ చిక్కువారి పోడవాడు ఒక తండ్రి ఉన్నాడే బంగారు రాజు నేనే వాళ్ళ పెంచలేదు పద్ధతిగానే పెంచాను గురించి మాట్లాడతారా బి దొరికేవరా ఆ వైట్ వైటగాడు తండ్రి లేదని అబద్ధం చెప్పి నా కూతురు ఎంగేజ్మెంట్ చేసుకుంటాడా ఇప్పుడు వాడికో తండ్రి ఉన్నాడని తెలిస్తే మార్కెట్లో అందరూ ఏమంటారు చీతో అంటారు

ఎక్కువారి బంగారాజు కావాలండి నీకు తెలుసా మా ఇంటి పక్కనండి మీ ఇల్లు ఎక్కడ దిగితే చెప్తా దిగ చెప్పు నువ్వు దిగితే చెప్తాను లేదు సాగింది దిగితే చెప్తా అమ్మా చెరా అయితే నా ఇల్లే నాకు గుర్తురాదు నీకేం చెప్తాను అసలే మనోరు చెడ్డ పేరు ఉంది ఇలా కొత్తగా మనోరు చూడగట్ట సమాధానాలు చెప్తే మన గురించి ఏమనుకుంటారు అసే హ ఇప్పుడు చెప్పండి సార్ మీకేం కావాలి రాజు ఇల్లు ఎక్కడ ఎక్కడ ఎక్కడో వచ్చిన ఎక్కడో నీ అందరికి పిచ్చా రాయి తట్టుకుంటాం పిచ్చానో పగిలిపోతే అంతే యా రైస్ వాడవ పౌసలు ఉండొచ్చు గోదావరి జిల్లా వాడికి ఎక్కడానే ఉండొచ్చు మా ఊర్లో తిక్కడరా రాజు ఇల్లు ఎక్కడో చెప్తే వెయ్యిస్తా ఆరు వందల డెబ్బై ఏడప్పుడు తీస్తే చూద్దాం ఇది వెయ్యిరా ఆరు వందల డెబ్భై ఏడు ఇస్తే చెప్తా అటు వెళ్తే పదివేలు అప్పు ఇటు లక్ష నాది ఆరు వందల డెబ్బై ఏడు బంగారాజు ఎక్కడున్నాడు చూపించు బంగారాజు ఎప్పుడు చూసినా నీ కొడుకు గురించి స్మిత గుర్తొచ్చే గుండెల్లో గుబులొచ్చే సేతుల్లో సుక్కొచ్చే అది దార్సే హరిలో రంగా హరి ఆది నారాయణ హరి కల్లో తాగినోడు మరి కలసే వటలేదే సరే మళ్ళీ చేరమనే మన ఆదికేసల గారికి జై ఆదికేసల గారికి హలో హలో అన్నయ్య వాడి తండ్రిని పట్టుకోవడానికి వస్తే మనకు కావాల్సిన వాడి దొరికాడు సినిమా ఎలా ఉందిరా ఏయ్ ఇయ నువ్వు లే టాక్ టాక్ ఎలా ఉందని అసలే వీళ్ళ తిక్కతో చస్తుంటే నీ తిక్కేంటి ఏంటి ఏరా సినిమా చూసేట టాక్ తో లేకపోతే లారా చూస్ చెప్పు చెప్తా కన్న కొడుకు గురతొచ్చే గుండెల్లో గుబులొచ్చే సేతుల్లో సుక్కొచ్చే నన్నిట ఓదార్చే హరిలో రంగా హరి అదినారాయణ హరి కల్లు తాగి నోడు మరి కళ్ళ లేదే సరే